B R S News.
సన్న పెట్టుకోవాలి పొక్క.
ఓకే.
కాదు, ఆ ప్లాన్ నీకు వెనకనే ఉంటున్నావు, ఆ ప్లాన్ లేని.
జై వడ్డెరా.
సప్పుడు చేస్తున్నాడు జై రాను. పాలు పోయాక సప్పుడు అనుకున్నావా? కర్రే కర్ర కర్రే కర్ర సప్పుడు చేస్తున్నాడుగా.
రెండు యాన్ రెండు యాన్.
లోని బీరంగూడ గ్రామంలో మంజునాథ్ దగ్గర మా ఎల్లమ్మ గుడి దగ్గర ఈరోజు వడ్డెర ఓబన్న స్వాతంత్ర యోధుడు వడ్డెర ఓబన్న జయంతి చేయడం జరిగింది. మా బీరంగూడ వడ్డెర యూత్ వడ్డెర సంఘ పెద్ద మనుషులకి వీడికి వచ్చి ఇంత ఘనంగా చేపించినందుకు వారికి ముందుగా thank you చెప్తున్నాను. అలాగే మా వడ్డెర యూత్ అసోసియేషన్ మెంబర్స్కి ముప్పై మంది ఉన్న మెంబర్స్కి వాళ్ళకి కూడా నేను thank you చెప్తున్నాను. మేము ముప్పై మంది ఐకమత్యంతో కలిసి ఇక్కడ ఈ ప్రోగ్రాం చేస్తున్నామంటే ముందు ముందు ఇంకా ఐకమత్యంతో వడ్డెర ఓబన్న యూత్ అనే ఒక విగ్రహాన్ని కూడా మేము మా పెద్ద మనుషులతో మాట్లాడి మా పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే లోకల్ లీడర్లతో మాట్లాడి కూడా మేము వడ్డెర సంఘం జయంతి మన వడ్డెర ఓబన్న విగ్రహాన్ని కూడా చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన మా పెద్ద మనుషులకి నా ఒక్క వడ్డెర యూత్ అందరికీ thank you చెప్తున్నాను.
ఈరోజు వడ్డే ఓబన్న వేడుకలకు హాజరైనటువంటి కుల పెద్దలకు, బీరంగూడ కుల బాంధులకు నా యొక్క నమస్కారాలు. ఈ వేడుకలకు నుండి జరిపినందుకు యూత్ సభ్యులకు ధన్యవాదాలు. ఈరోజు పుట్టిన బాంధులంతా వడ్డే ఓబన్న జయంతి జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.